మూడున జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఎల్లుండి అనగా ఎనిమిదవ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్కి రావడం జరుగుతుంది ఇక్కడ కార్నర్ మీటింగ్ మరియు రోడ్ షో ఉంటుంది సాయంత్రం ఐదు గంటలకి ఆర్మూర్లో ల్యాండ్ అయినాక సుమారు గంటన్నర ఇక్కడనే ఆర్మూర్లో అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షోగా వెళ్ళి అక్కడ కార్నర్ మీటింగ్ జరుగుతుంది దీనికి ఆర్మూరులో నియోజకవర్గంలో ఉన్న నాయకులు కార్యకర్తలు పెద్ద మొత్తంలో అదే రకంగా మహిళలందరూ కూడా పాల్గొంటారు జిల్లా నాయకులు డిసిసి సుదర్శన్ డిసిసి మలాల మోహన్ రెడ్డి గారు మా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అదే రకంగా జిల్లా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు మిగతా నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు ముఖ్యంగా ఇక్కడ అభ్యర్థి రెడ్డి గారి గెలుపు కోసం గత రెండు నెలలుగా ఆర్మూరు కానీ నిజామాబాద్ పార్లమెంట్లో కానీ పెద్ద మొత్తంలో జైనింగ్ అయినాయి పెద్ద మొత్తంలో గెలుపు కోసం అందరం కూడా కష్టపడుతున్నాం చివరిగా ఆర్మూర్లో ఒక మీటింగ్ పెట్టి మంచి మెజారిటీ లక్ష పైన మెజారిటీ జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం ఇవ్వాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రాం చేయడానికి పార్టీ నాయకత్వం అంతా కూడా నిర్ణయించడం జరిగింది ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క ఎన్నికలు కోరుతున్నాను అదే రకంగా ఈ యొక్క ప్లేస్మెంట్ని నర్సరెడ్డి గారు మాట సేపు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు షెడ్యూల్ ఫైవ్ క్ల రోడ్ షో ఉంటుంది ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు టిఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీగా మారిపోయి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది మొన్న రాష్ట్రంలో అధికారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ప్రజలు ఎందుకంటే ఆయన నాయకత్వం పట్ల కానీ కాంగ్రెస్ పట్ల కానీ విశ్వసించారు కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల అభివృద్ధి గురించి కానీ ప్రజల గురించి ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ కానీ ఇలా దురదృష్టం ఏంటంటే కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది బీఆర్ఎస్ పార్టీది పని అయిపోయింది దాని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయడానికి అవసరం లేదు రాష్ట్రంలో ప్రజలు చీకొట్టి ఇక పార్లమెంట్ అయితే కనీసం వాళ్ళకు ఖాతా ఓపెనింగ్ ఉండదు ముఖ్యంగా ఇక్కడ బీజేపీ పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలా అరవింద్ గురించి ఫస్ట్ అరవింద్ ఎందుకంటే రాజకీయ నాయకుడు కాదు ప్రజల అభివృద్ధి గురించి కాదు ఒక దిక్కు మోడీ ఇక్కడ అరవింద్ ప్రజలు గెలిపించి ఐదు సంవత్సరాలు ఎందుకంటే ఎన్నో మాటలు చెప్పేసి అరవింద్ గెలిపించడం జరిగింది ఈ ఐదు సంవత్సరాలు ఏదైనా గ్రామం పోయి అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి చరిత్ర చరిత్రనికి లేదు ఏం చేస్తారో చెప్పరు బీజేపీ వాళ్ళు ఏం చేసినో చెప్పరు చెప్పరు చేసినది ఉండదు కనీసం ఇంక చేస్తామని చెప్పరు మాట్లాడితే జయ శ్రీరామ్ ఏదో ఒకటి ఇష్యూ తీసుకురావడం ఏదో ఒకటి దేశం అప్పటిదప్పుడు పబ్లిక్ని రెచ్చగొట్టి రాజకీయం చేయాలని చూస్తున్నారు ఈయన ప్రధానమంత్రి స్థాయిలో కూడా రెండు టర్ములు చేసినటువంటి మోడీ గారు కూడా అంటే చీఫ్ పాలిటిక్స్ చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నారు రాములు అంటే ఎవరికి ఎందుకంటే దేవుడు గుండెలో ఉండాలా భక్తి గుండెలో ఉండాలా అనేది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ నిన్నదం కానీ దేవుని ఇచ్చేటోళ్ళు బీజేపీలు దేవుని మొక్కేటోళ్ళు కాంగ్రెస్ పార్టీ అన్ని రాజకీయ పార్టీలు ఎందుకంటే మనం ఇలా కొత్తగా వీళ్ళు చెప్తేనే మొక్కవలసిన అవసరం లేదు ఎందుకంటే మనం కొన్ని తరతరాల నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి దేవుని మొక్కుతా ఉన్నాం వీళ్ళు కొత్తగా బీజేపీ చెప్తేనే అరవింద్ చెప్తున్నావు లేకుంటే ఎందుకంటే బీజేపీ వాళ్ళు చెప్తానో మొక్కవలసిన పరిస్థితి ఆ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్ర ప్రజలకు లేదు వీళ్ళ మతం పేరు చెప్పేసి దేవుడి పేరు చెప్పేసి దేవుని బజారం నిలబెట్టే వాళ్ళు బీజేపీ వాళ్ళు దేవుని గుళ్ళే పెట్టి మొక్కేటోళ్ళు అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ ధర ఒకటే చరిత్రలో ఎప్పుడన్నా అక్షంతలు ఎప్పుడు వస్తారు కళ్యాణం అయిన తర్వాత వస్తారు వాళ్ళు ముందు నెల కింద అక్షంతలు అక్షంతలు అనేది కంటే ముగ్గురు కళ్యాణం కాకుండా అక్షంతలు మంచి చరిత్ర ఉందా ఇక్కడ మనం బియ్యం తీసుకొని మనం అక్షంతలు అన్నారు మనకంటే మనకి భద్రాచలం కళ్యాణం తెలుసు కళ్యాణం అయిన తర్వాత అక్షంతలు వస్తాయి అయోధ్యలు ఎందుకంటే బాలరాముని పెట్టారు బాలరాముడు కళ్యాణం ఎట్లయితే అక్షంతలు వస్తాయి కాబట్టి ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నది బీజేపీ పార్టీ అసలు రామాలయం టెంపుల్ ఎందుకంటే అయోధ్యలో కంప్లీట్ కాలేదు కంప్లీట్ కాకముందు ఎలక్షన్ కోసం రాజకీయం కోసం ఎందుకంటే బాల విగ్రహం పెట్టారు మనకు రా రామాలయం అంటే రాముడు సీత హనుమంతుడు లక్ష్మణుడు తెలుసు ఇది కొత్త చరిత్ర ఎందుకంటే బీజేపీ రాస్తున్నారు కాబట్టి మీరు ఎన్నికల కోసము ప్రజల రాజకీయాల కోసం ఓట్ల కోసం మీరు రాజకీయం చేస్తుంటారు తప్ప మీరు ప్రజల గురించి ఇచ్చినటువంటి ఒక్క స్కీమ్ కానీ మీరు చెప్పలేదు ఒక్క స్కీమ్ కానీ ఇవ్వలేదు ఇలా దేశాన్ని ఎందుకంటే కొన్ని కోట్ల అప్పులు చేశారు మీరు ఇలా ఏమైనా పంచిపెట్టి రాజనాల కంటే ఎలాంటి స్కీమ్ లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే పేద ప్రజల కోసం ఇలా గ్రామీణ ఉపాధి తీసుకొచ్చిన జరిగింది ఆ రోజు మినిమం వంద రూపాయల చేశారు స్టార్ట్ చేయడం జరిగింది రేపు ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఇండియా మరి ఇండియా కుటుంబం వేస్తున్నది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు ఖచ్చితంగా మినిమం స్కేల్ కింద ఉపాదామీలకు కూడా నాలుగు వందల రూపాయలు ఇవ్వాలనేది డైలీ వేస్ కింద ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఎజెండా వీళ్ళ రాష్ట్రంలో ప్రాజెక్టులు కానీ మన జిల్లాలో ప్రాజెక్టులు కానీ కట్టిన చరిత్ర వీళ్ళ ఆరుమూరుకి ఎందుకంటే నీళ్ళు వస్తున్నాయి అంటే సార్తో ఎందుకంటే మనకి ఇలా నీళ్ళు వస్తున్నాయి మీరు కాళేశ్వరం తీసుకొస్తా ఉన్నారు తీసుకురాలేదు రైతుల గురించి కానీ పసుపు గురించి కానీ ఎర్రజొన్నుల గురించి కానీ ఎంత కష్టమైనా కొన్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది మీరు ఒక ఎత్తు ఎర్రజొన్నులు కొనలేదు పసుపు కొనలేదు ఏదో ఏ దేశం లేవల్లో పసుపు పంట తగ్గింది కాబట్టి ధర పెరిగితే దానికి కారణం మీరని చెప్పుకుంటున్నారు మరి ఐదు సంవత్సరాల నుంచి మీరు పసుపు బోడుకు లెటర్ రాసిన చరిత్ర ఉంది పసు బోర్డు అన్నారు పసుపు బోర్డుకు అడ్రస్ లేదు కానీ బోర్డు రాపిచ్చారు ఎక్కడ పెడతారో చెప్పరు కాబట్టి బీజేపీ పార్టీ అంటే అది ప్రజల గురించి పట్టించుకునే పార్టీ కాదు మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా క్యాండిడేట్ల మీదకి వెళ్ళి పోసుకున్నట్లయితే కూడా ఈరోజు జీవన్ రెడ్డి గారు ఎందుకంటే ఒక ప్రజానాయకుడు నలభై సంవత్సరాల నుంచి ఎందుకంటే ఆయన రాజకీయ జీవితంలో ఉన్నాడు ప్రజల గురించి పట్టించుకున్న పరిస్థితి ఈ రాష్ట్రం గురించి కానీ ముఖ్యంగా మన జిల్లా గురించి కానీ పూర్తి అవగాహన ఉండే వ్యక్తి ఒక విద్యావంతుడు వీళ్ళు అరవింద్ ఎందుకంటే ఆయన విద్యావంతుడో కాడో ఆయన్నే చెప్పాలి ఆయన విద్యావంతుడై కూడా ఏదో రెచ్చగొట్టినట్టు నిన్నదాగా సబ్జెక్టు సబ్జెక్ట్ సబ్జెక్ట్ లేదు నిన్నదాగా ఆయన దేంతో బతికింది కేసీఆర్ తిట్టో కవితని తిట్టో గొప్పని అయిపోదామని చూసేసి ఇన్ని రోజులు బతికిడు ఈ పైన తిడదామంటేనేమో కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు కవితనేమో జైలుకి వెళ్ళిపోయింది ఓలని తిట్టామని అర్థమవుతలేదు ఏం చేసిన చరిత్ర అరవింద్కు లేదు కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఓట్లేస్తే ఈ ప్రజలు అన్యాయం అవుతారు తప్ప ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది వీళ్ళు ఉచిత కరెంట్ ఇచ్చిన రేపు పెన్షన్ నాలుగు వేలు రూపాయలు ఇవ్వాలనుకున్నా రైతు బంధు పదిహేను వేలు ఇవ్వాలనుకున్నా ఇవన్నీ కూడా మరి వీళ్ళ పేద ప్రజలకు ఎందుకంటే రెండు వందల యూనిట్ లోపల కాల్చినోళ్లకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలనుకున్నా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకున్నా అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి అవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి జీవరెడ్డిని గెలిపేవాల్సిందిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఖచ్చితంగా లక్ష మెజార్డుతో ఎందుకంటే జీవన్ రెడ్డి గెలవబోతున్నాడు గతంలో కవిత పరిస్థితి ఏమైందో ప్రజలు ఎందుకంటే కవితను ఎట్లా పాలదలిందో ఈ అరవిందును పాలదోలే రోజులు వచ్చినాయి అడ్రస్ లేకుండా పోతాడు అరవింద్ ఎందుకంటే ఒక కవిత మీద ఉన్న కోపంతో ఆ రోజు ఈయనని గెలిపేయడం జరిగింది ఇప్పుడు అరవిందమైన కోపంతో రేపు జీవన్రెడ్డి గెలిపే పోతున్నారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది కాబట్టి జీవన్ రెడ్డిని గెలిపిస్తే ఖచ్చితంగా మన జిల్లాకు మంచి జరుగుతున్నప్పుడు సందర్భంగా తెలియజేస్తూ జీవనరెడ్డికి ఓట్లు వేసి రేపు జరగబడీ ఎనిమిదో తారీఖు జరగబడీ రోడ్ షో కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను కథలు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను